హలో, హాయ్ నాన్న, నేను మీ అన్న History Rafi Sir. ఏపీడిఎస్సికి సంబంధించి ఇంకా మనకు నెల రోజులు పైన ఉంది. నెల రోజుల సమయం మీరు జాగ్రత్తగా సద్వినియోగం చేసుకోవాలి. నేను తమ్మునైల్లో పెట్టినట్టుగా తమ్మునీల్లో పెట్టినట్టుగా మీరు బాగా ఈ నెల కూడా కష్టపడి చదువుకొని మీరు ఎగ్జామ్ బాగా రాసి ఈ ఉపాధ్యాయ పోస్టులకి మీరు సెలెక్ట్ అయితే తమ్మునీళ్ళ మీద నేను పెట్టినట్టుగా తమ్మునీళ్ళ మీద మా స్కూల్కి రండి సార్, మా స్కూల్కి రండి సార్ అని పిల్లలు, స్టూడెంట్లు రేపు జూన్ అకాడమిక్ ఇయర్ నుంచి మిమ్మల్ని పిలుస్తున్నారు. అలా గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళాలని అంటే ఈ నెల మీ లైఫ్లో ఒక అద్భుతాలు సృష్టించే నెల, రేపటి నుంచి వచ్చే మే నెల. కాబట్టి మీరు ఈ నెల రోజులు జాగ్రత్తగా, పాజిటివ్గా, నెగిటివ్స్ లేకుండా, నెగిటివ్ అంశాల జోలికి వెళ్లకుండా పాజిటివ్గా చదువుకుంటూ పోండి. నెల రోజుల్లో సిలబస్ అవ్వదు, అది అందరికీ తెలిసిన విషయమే, విద్యావేత్తలందరికీ తెలిసిన విషయమే. అంటే అందరికీ చాలదు కాబట్టి you don't worry, అందరికీ చాలదు, you don't worry. కాబట్టి మెయిన్ మెయిన్ కాన్సెప్ట్లు చూసుకుంటూ వెళ్ళండి. బిట్లు బిట్లు చదివితే మనం దెబ్బతింటాం. మెయిన్ మెయిన్ కాన్సెప్ట్లు ఏవైతే ఉన్నాయో ప్రతి సబ్జెక్ట్లోనూ చూసుకుంటూ పోండి. ఇదివరకే నేను మీకు చెప్పినట్టు కంటెంట్ ఎక్కువగా ఉంటుంది, ప్లస్ మార్కులు కూడా ఎక్కువే. దేనికి? కంటెంట్కి. That's why కంటెంట్ని కొంచెం బాగా చూసుకోండి. దాంతోపాటు మెథడాలజీని కూడా దాని ఎదురుగానే చూసుకుంటూ వెళ్ళండి. నోటిఫికేషన్ రాలేదు రాలేదు అనే దశ నుంచి నోటిఫికేషన్ వచ్చింది, పరీక్ష జరగబోతుంది, ఈ దశలో మీరు చేయవలసినది ఎట్టి పరిస్థితుల్లో కూడా భయపడకుండా ప్రిపరేషన్ చేయడం మాత్రమే. ఎక్కువ సోషల్ మీడియాలో మీరుంటే ఎక్కువ టెన్షన్ పడతారు. ఎక్కువ సోషల్ మీడియాలో మీరుంటే ఎక్కువ టెన్షన్ పడతారు. కాబట్టి సోషల్ మీడియాను కొద్దిగా పక్కన పెట్టండి. అర్థం ఏదన్నా మెసేజ్లు ఉంటే ఇంపార్టెంట్ ఉంటే చూసుకోండి తప్ప దాంట్లోనే పడి కొట్టుకుపోవద్దు. ఆ పిల్లలు పిలిచినట్టు మా స్కూల్కి రండి, మా స్కూల్కి రండి అని అనాలంటే మీరు ధీరులుగా, వీరులుగా, విజేతలుగా డిఎస్సిలో సెలెక్ట్ అవ్వాలి కదా. మనం బీఈడి చేసింది స్కూల్ అసిస్టెంట్ అవ్వడానికేగా, ఎస్జిటి ఎస్జిటి చేసింది టీచర్ అవ్వడం కోసమే కదా. కాబట్టి టెన్షన్ లేకుండా నెగిటివ్కి దూరంగా ఉంటూ, ఎవరెవరో వార్తలు మోసుకొస్తారబ్బా, చెడు వార్తలు ఎక్కువగా బుర్రకెక్కుతాయి, నిజమైన వార్తలు చేదుగా ఉంటాయి. చెడు వార్తలకి దూరంగా ఉండండి. అర్థమట్ల అది మీ యొక్క ప్రిపరేషన్ని కిల్ చేస్తుంది.
కాబట్టి మీకు చెప్పాను కదా, ఒక మేధో సామ్రాజ్యాన్ని నిర్మించుకొని మీలో మీరు మెయిన్ మెయిన్ పాయింట్లు చూసుకుంటూ ప్రిపరేషన్ చేసుకుంటూ వెళ్ళండి. నేను చెప్పేది అది. అదృష్టం కూడా ఉండాలి అనే మాట వాడుతూ ఉంటారు. అదృష్టం ఉంటుంది, మీరు చదివినప్పుడు అదృష్టం ఉంటుంది, చదవకుండా అదృష్టం రాదు. చదివినప్పుడు అదృష్టం ఉంటుంది. ఓ జాబు కొడితే అరే అతను లేదా ఆమె అదృష్టవంతుడు లేదా అదృష్టవంతురాలు అని అంటారు. కానీ దాని వెనక ఎన్నో నిద్రలేని రాత్రులు, ఎన్నో త్యాగాలు చేసి ఆమె చదివి ఉంటుంది. మీరు అనొచ్చు త్యాగాలు చేయాలా సార్ అని. ఇప్పుడున్న సిచ్యువేషన్లో చాలామంది పెళ్ళైనటువంటి మహిళలు ప్రిపేర్ అవుతూ ఉన్నారు. చిన్న చిన్న పిల్లల్ని వాళ్ళు చూసుకుంటూ మరీ ప్రిపేర్ అవుతున్నారు. ఒక రకంగా ఇది చాలా కష్టమైన టాస్క్, కానీ ఆ కసి మీద చదువుతూ ఉన్నారు వాళ్ళందరూ. అలాగే ఏమంటాం దాన్ని మనం, ప్రైవేట్ స్కూళ్ళల్లో చేసేవాళ్ళు కసి మీద చదువుతూ ఉన్నారు. అర్థమట్లా? ఏ బాదరబందీ లేనివారు అంటే అర్థం బాధ్యతలు లేకుండా, లేకుండా మీన్స్ మీ తల్లిదండ్రులు మీ మీద బాధ్యతలు పెట్టకుండా నువ్వు చదువుకో బాసు, లే చదువుకో అమ్మా అని అన్న అనబడిన వాళ్ళు కూడా ఇందులో చాలామంది ఉంటారు. కాబట్టి మీరందరూ కలిసి పోటీపడి ఒక రత్నాల్లా మెరిసి డిఎస్సి జాబ్ కొడతారని నేను ఆశిస్తూ ఉన్నాను. అదృష్టాన్ని నమ్మొద్దు, వస్తుంది. మనం చదువుకుంటే జాబ్ వచ్చినప్పుడు అది అదృష్టం అవుతుంది. అందువల్ల ఇంకోటి ఏంటంటే, మనం మోడర్న్ వాళ్ళు చెప్తున్నాం, స్కూల్ అసిస్టెంట్ సోషల్ పిల్లలకి అది ప్రిపేర్, అది మీరు చదువుకుంటూనే ఒక ఐదు పది నిమిషాలు రిలాక్స్గా నేను చెప్పే లెసన్ కూడా మీరు ఫాలో అవ్వండి, మర్చిపోకండి. ఇంకోటి కూడా నేను మీకు చెప్పేది ఏంటంటే, ఒకటి సబ్జెక్ట్ పూర్తి కాలేదనే భయాన్ని వదిలేయండి, అయిన మేరకు చదవండి. రెండు, పుకార్లను నమ్మకండి, మీ ప్రిపరేషన్ ఏదో మీరు చేసుకోండి. మూడు, ఏదైనా నిర్ణయం ఉంటే ప్రభుత్వం తెలియజేస్తుంది, ప్రభుత్వాన్ని నమ్మండి, ప్రభుత్వం ఇచ్చే ఇచ్చే ప్రకటనలు నమ్మండి, మాయి కూడా మీరు నమ్మద్దు. అర్థమవుతుందా? మేము మీ తరపున రిక్వెస్ట్ చేయగలం, మీ తరపున నిలబడగలం, మీకు పాఠం చెప్పగలం, మీకు మోటివేషన్ ఇవ్వగలం, కానీ ప్రభుత్వమే అంతిమం. కాబట్టి జూన్ ఆరు నుంచి పరీక్షలు అంటున్నారు కాబట్టి ఈ నెల రోజులు ఈ ఎండాకాలం బయటకు వెళ్లకుండా హాయిగా ఇంట్లో కూర్చొని చదువుకోండి. హరీబరీ పుస్తకాలు, హరీబరీ కోచింగులన్నా ఈ నెల రోజుల్లో సెట్ కాదు, ఏదో దులిపేస్తారు అంతే. కాబట్టి ఆ గందరగోళానికి గురి కాకుండా ప్రశాంతంగా కూర్చో. వాళ్ళు వెళ్తున్నారు కోచింగ్కి, వీళ్ళు వెళ్తున్నారు కోచింగ్, వాళ్ళు ఆ పుస్తకం చదువుతున్నారు. నో, మీకంటూ ఒక ప్లాను, ఒక స్కీము, ఒక ప్రిపరేషను మీకంటూ ఉండాలి. వాళ్ళు ఎలా వెళ్ళారు, వీళ్ళు ఎలా వెళ్ళారు అనేది గమనిస్తూనే మన ప్రయత్నం మనం చేసుకుంటూ పోవాలి. కాబట్టి మే నెల వస్తున్న సందర్భంగా మీ అందరికీ బెస్ట్ ఆఫ్ లక్. ఈ నెల చదవండి, మీరు విజేతలు అవ్వండి, మా స్కూల్కి రండి, మా స్కూల్కి రండి అని పిల్లలు మిమ్మల్ని పిలవాలి. ఆగస్టు పదిహేను నాటికి అన్నీ సక్రమంగా జరిగితే మీరు జెండా పండగలో ఆగస్టు పదిహేను ఆన్ డ్యూటీలో మీరు ఉంటారు. ఎస్, మీరు ఆన్ డ్యూటీలో ఉంటారు, స్కూల్లో ఉంటారు.
గవర్నమెంట్ స్కూల్లో ఉంటాను. ఉండనా మరి? నేను మీ అన్న History Rafi Sirని. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోలు చేస్తాను. Thank you.